ఓయ్, ఏం చేస్తున్నా?
ఉమ్, మ్యాగీ.
మ్యాగీనా?
ఆ,
మ్యాగీ ఏందిరా నాకు చెప్పకుండా?
ఏం కాదు, నాకు వచ్చు.
నీకు వచ్చా? ఎలా?
ముందు ఇప్పి ప్యాకెట్లు వేసుకోవాలి. తర్వాత బాగా ముందు బాండి పెట్టేసి వాటర్ వేసేసి మంట పెట్టేసి ఇప్పి ప్యాకెట్లు వేసుకొని కాసేపు బాగా నానిన తర్వాత అవి ఇప్పి ప్యాకెట్లు వస్తుందా మసాలాలు మసాలాలు అవన్నీ వేసుకోవటమే.
ఏంటి వాటర్ ఏం లేకుండా ఇప్పి ప్యాకెట్లు వేస్తావా? ఏమొస్తాయి? అవునా? అవును, నన్ను అడగకుండా మ్యాగీ చేసుకుంటున్నావు ఏంట్రా దొంగ?
ఉమ్. ఏం కాదు, ఆకలేసేలకి.
ఆకలేసిందా? చూసారా ఎన్ని ఇప్పి ప్యాకెట్లు వేసాడో? ఏ వాటర్ ఎక్కువ అవుతాయేమో, సరిపోతాయా?
అవ్వవు.
చూద్దాంగా.
అమ్మీ రెడీ.
ఏ చేసేసావా? తినండి.
అక్షి ఇదిగో. మమ్మీ నువ్వు కూడా రా.
టేస్ట్ చేసి చెప్పు అక్షి.
మమ్మీ నువ్వు కూడా రా.
నాకొద్దు, మీరు తినండి.
తినమా.
అక్షి ఎలా ఉందో చెప్పు వాడు చేసింది. అరే అరే అరే, ఏంటి అక్షి ఆ తింటాం? టేస్ట్ ఎలా ఉంది అక్షి?
బాగుంది.
బాగుందా?
ఉమ్. నువ్వు కూడా రా.
నాకొద్దు, మీరు తినండి.
తిన్నురా.
సరే.